లాంగ్ ఫ్రాక్ కుట్టగా మిగిలిన చిన్న క్లాత్తో మంచి ఉపయోగపడే ఐడియా చేసి చూపిస్తా. ఇక్కడ పదహైదు ఇంచుల పొడవు, పదకొండు ఇంచుల వెడల్పు తీసుకొని లైనింగ్ మధ్యలో నాన్ వోవెన్ బ్యాగ్ కూడా పెట్టాను. ఇలా మూడింటిని కలిపి చుట్టూ కుట్టు వేసుకోవాలి. తర్వాత అడ్డంగా నిలువుగా కూడా కుట్లు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాక క్లాత్ను మడిచి సైడున two two point two inches mark చేసుకోవాలి. ఇదే విధంగా రెండు సైడ్లు చేసుకొని ఇప్పుడు ఇదే క్లాత్తో హ్యాండిల్స్ తయారు చేసుకొని కుట్లు వేసుకోవాలి. ఒక జిప్ కూడా తీసుకొని రెండు వైపులా కుట్టుకోవాలి. సైడ్ కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు కార్నర్ కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా కుట్టు వేసుకోవాలి. దానికి చిన్న క్లాతే కానీ ఎంత క్యూట్ hand bag తయారవుతుందో మీరే చూడండి. ఇప్పుడు ఉంది కదా, బయటికి వెళ్ళినప్పుడు ఫోను, మనీ, చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఐడియా ఎలా ఉంది? ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఐడియాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదే మనం ఫైనల్గా కుట్టిన hand bag. Thank you for watching.